ఇప్పుడు ఈ పాలు చిక్కేది ఎంత పడుతుంది రేటు? జర దగ్గర పెట్టుకోండి.
రేటా సార్? మీ గురించి అంటే, నేను ముంగటోళ్ళకి 7,000కి అమ్ముతుంటి. మీ గురించి నేను ఒక 6,000, 6,500 ఏమన్నా ఇస్తా. మీరు వచ్చిండ్లని అట్లా.
6,000 ఎక్కువ అవుతుంది, అంత చిన్నగా ఉంది పిల్ల.
మీరు ఈడికి వచ్చిండ్లని సార్. అదే నేను అంగళ్ళ కొనబోయినా అనుకో, 7,000 కింద రాను.
7,000కి రా, తక్కువ రా.
కింద అంగల పోతే.
అదే.
ఈడికి మీరు వచ్చిన సార్, మీకు చెప్పాలనా? 6,000, ఒక దోశ తక్కువ.
ఇటు పట్టుకురా నాన్న, ఇటు పట్టుకు.
అది ఎక్కడ పోదు సార్, అది ఎక్కడ పోదు. ఎమ్మడి వస్తుంది, అది ఎటో పోదు.
దించు నాన్న, దించు.
అది ఎక్కడ పోదు, నువ్వు మ్యా మ్యా అన్నావు అనుకో. హాయ్.
ఇది గింత చిన్నది మీరు 6,000 అంటారేమో?
ఏం సార్?
ఇంత చిన్నగా ఉన్నది 6,000 అంటే.
6,000 కాదు, నీకు దేవుడు రాంగడు కానీ బాన్సువాడ అంగళ్ళు నీకు తొలకపోతా. కానీ ఓదాని మీదకండి, ఓదాని మీదకండి పైసలు.
ఎన్ని కిలోలు వెళ్తుంది?
ఆ?
ఎన్ని కిలోలు?
నువ్వు ఒక్కసారి లేపి చూడు సార్, నీకే అర్థమవుతుంది.
ఏ లేపినా మాకు అంత ఐడియా రాదు.
సారా?
అందాదా?
దానికి ఇప్పుడు 8, 10, 8 కిలో, 7 కిలో, 7.5, 8 అయితే పక్కా.
8 కిలోలు వెళ్తుంది?
ఎప్పుడు నీ కాట పెట్టి మటివి ఇప్పుడు ఈడనే పెట్టిస్తా. ఈడ దుకాణం అదేగో. ఈడ దుకాణం కదా.
అదే.